నమస్తే అండి, నేను మీ yoshitha kapalavayi శ్రీదేవినండి. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడాలని చెప్పి అనుకుంటున్నానండి. మనము హైదరాబాద్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎటువైపు చేయాలి, ఎంత దూరంలో చేయాలి, ఎక్కడ చేస్తే మనకి బెనిఫిటబుల్ గా ఉంటుంది అనేది గురించి చెప్తానండి. ఇప్పుడు మనకి హైదరాబాద్ చుట్టూ హైవేలు ఉన్నాయి మనకి. ముఖ్యంగా మనకు అందరికీ తెలిసింది ముంబై హైవే కానీ, శ్రీశైలం హైవే కానీ, విజయవాడ హైవే కానీ, బెంగళూరు హైవే కానీ. కానీ ఈ వీటిల్లో already Mumbai highway develop, already మనకి శ్రీశైలం హైవే కానీ ఇవన్నీ కూడా మనము వింటూనే ఉన్నాము. కానీ దీనిలో ఇప్పుడు లేటెస్ట్ గా ఎక్కువగా డెవలప్మెంట్ కనుక మీరు చూసుకుంటే బెంగళూరు హైవేలో ఎక్కువగా ఉంది. ఎలా ఎందుకు అక్కడే ఉంది అనుకుంటే మనకి ఫ్యూచర్ లో మనకి ఇండస్ట్రీస్ కానీ ఫార్మా కంపెనీస్ కానీ ఎక్కువ జోన్ ఉన్న ఏరియా బెంగళూరు హైవే. అక్కడి నుంచి మనకి అంటే ఇప్పుడు మనకి ట్రాన్స్పోర్ట్ విషయంలో చూసుకున్నా కూడా మనకి 3 ట్రాన్స్పోర్ట్స్ ఉంటాయి మనకి బెంగళూరు హైవేలో. ఎలా ఎయిర్లైన్స్ ఉంది, రైల్వే ఉంది, బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే మనకి ఎక్కడ చూసినా కూడా ఏ హైవే చూసుకున్నా కూడా 3 ట్రాన్స్పోర్ట్స్ లేవు, ఇక్కడ ఉండింది. ఇంకొకటి మనకి ఇండస్ట్రీస్ కానీ ఏదైనా సరే మనకి ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. మైక్రోసాఫ్ట్ చూసుకోండి, అమెజాన్ చూసుకోండి, గోద్రేజ్ చూసుకోండి, నాట్కో చూసుకోండి, ఇంకా ఇలా చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ మనకి ప్రపోజల్ గా వచ్చినాయి కంపెనీస్ అన్ని ఆల్రెడీ పనులు కూడా జరుగుతున్నాయి ఈ కంపెనీస్ గురించి. కానీ ఇక్కడ మనకి ఒక రూపాయి అంటే మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ తక్కువలో, అంటే మనం ఏదైనా మనం ఫ్యూచర్ ప్లాన్ చేస్తాం కాబట్టి ఒకటేసారి ఎక్కువగా మనం ప్లాన్ చేసుకోం, కానీ తక్కువలో ప్లాన్ చేసుకుంటాం. అలాంటిది మనకి ఇక్కడ జోను అంటే మనకి అవుటర్ నుంచి RRR వరకు, అంటే RRR వరకు ఇప్పుడు మనకి హెచ్ఎండిఏ పరిధిలోకి వెళ్ళిపోయింది కాబట్టి RRR లోపు మనము ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు బడ్జెట్ ని చూసుకొని. ఎందుకంటే ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా మీరు ఇక్కడ ప్లాన్ చేసుకుంటే మమ్మల్ని అయితే ఖచ్చితంగా సంప్రదించండి. ఇంకొకటి ఇక్కడ మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వెళ్ళాలన్నా శంషాబాద్ రావాలన్నా కూడా మీకు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ జర్నీ అయితే ఉండదు. అయితే మీరు బెంగళూరు హైవేలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో, ఇక్కడ ఏ ఏ ధరలు, ఏ ఏ ఏరియాలో ఎంతెంత ధరలు, ఎక్కడ కొంటే బాగుంటుంది, ఎక్కడ ఫ్యూచర్ మనకి బాగుంటుంది అనుకునే లెక్కైతే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. పూర్తి వివరాలని మీకు అందజేస్తాము. Thank you.
Yoshitha, it's not a brand, it's an emotion.